ఓటరు జాబితా సవరణకు వ్యతిరేకంగా ప్రతిపక్షాల నిరసన మధ్య నాలుగు కీలక బిల్లులకు లోక్‌సభ ఆమోదం తెలిపింది. ఇందులో పన్నులకు సంబంధించి బిల్లులు రెండు ఉంటే రెండు బిల్లులు క్రీడలకు చెందినవి ఉన్నాయి. నూతన ఆదాయపు పన్ను బిల్లు రెండు వేల ఇరవై ఐదు కొత్త వర్షన్ సహా పన్ను చట్టాల సవరణ బిల్లులకు లోక్‌సభ ఆమోదం తెలిపింది. ఫిబ్రవరి పదమూడున లోక్‌సభలో ప్రవేశపెట్టిన నూతన ఆదాయపు పన్ను బిల్లును సెలెక్ట్ కమిటీకి పంపగా పలు సూచనలు చేసింది. సెలెక్ట్ కమిటీ సూచనల మేరకు మార్పులు చేసిన నూతన ఆదాయ పన్ను బిల్లు రెండు వేల ఇరవై ఐదును నిర్మలా సీతారామన్ లోక్‌సభలో ప్రవేశపెట్టారు. ఆ బిల్లును సభ ఆమోదించింది. జాతీయ క్రీడా పాలన బిల్లు సహా నేషనల్ యాంటీ డోపింగ్ బిల్లులను లోక్‌సభ ఆమోదించింది. ఈ బిల్లులను ప్రవేశపెట్టిన క్రీడల శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత జాతీయ క్రీడా బిల్లు అతిపెద్ద సంస్కరణ అని పేర్కొన్నారు. ఈ బిల్లులు క్రీడారంగంలో జవాబుదారీతనాన్ని, పారదర్శకతను తెస్తాయని చెప్పారు. రెండు వేల ముప్పై ఆరు ఒలింపిక్స్ నిర్వహణకు బిడ్ వేయాలన్న లక్ష్యం మేరకు ప్రపంచ స్థాయి ప్రామాణికతతో క్రీడారంగాన్ని అభివృద్ధి పరిచేందుకు ఈ సంస్కరణలు అత్యంత కీలకమని చెప్పారు.